గ్రామము chadipiralla గ్రామము. మేము పెద్దల కాలం నుంచి మా స్వగ్రామము. ఆ గుడిలో పుట్ట వినాయక వినాయక ఆకారములో ఉంది. ఈ పొద్దు దాని పరిశోధన ఉండే కొద్దీ అది పెరుగుతూనే ఉంది. ఎలాంటి సమస్య లేకుండా బాగానే ఉంది పుట్టని.
మన రాజగోపురంలో పై అంతస్తులో ఉంటుంది. దీన్ని మీరు బాగా గమనిస్తే గణపతి ఆకారంలో ఉంటుంది. ఆ పై వరకు పెరుగుతుంది, మళ్ళా తరుగుతుంది, మళ్ళీ అది దాటి పైకి పోదు. ఇది దాదాపు ఒక మూడు వందల సంవత్సరాల నుంచి ఉందని పెద్దవాళ్ళు చెప్తా ఉంటే వినడమే, దీనికి ఆధారం అయితే ఏం లేదు. మీరు వచ్చు స్వామివారికి కిరీటము, పైన కిరీటము, తొండము, బొజ్జ ఇవన్నీ గణపతి ఆకారంలో ఉంటుంది ఈ పుట్ట.
సర్వ.